జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
దావోస్ ఈ పేరు వినగానే ప్రపంచ ఎకనామిక్ ఫోరం సదస్సులు గుర్తొస్తాయి మనకి. ప్రతి సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎవరు వెళ్తారు అంటే తడుముకోకుండా చెప్పేటువంటి పేరు IT శాఖ మంత్రి కేటీ రామారావు. అంటే ఈసారి మరి తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఎవరు వెళ్ళబోతున్నారంటే సమాధానం ఇమీడియట్గా వచ్చేది సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా దావోస్ పర్యటనకి వెళ్ళాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. జనవరి పదిహేను నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఐదు రోజుల పాటు దావోస్లో ఈ ప్రపంచ ఆర్థిక సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి అటెండ్ కావాలనేటువంటి నిర్ణయాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. అంటే సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT minister Sridhar Babu, అలానే జయేష్ రంజన్, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, ఇతర బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళబోతున్నారు. సీఎం దీన్ని ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా దీన్ని ప్రజలకు కావాల్సిన, ముఖ్యంగా ఎందుకంటే outer ring road plus regional ring road ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ కారిడార్లు, ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ క్రమంలో పరిశ్రమల్ని తీసుకువచ్చేటువంటి అవసరం, అవకాశాలు ఎక్కువగా ఉండేది ఈ ప్రపంచ ఆర్థిక సదస్సుకు సంబంధించినటువంటి దీనిలోనే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ ఈ సదస్సుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. తొలిసారిగా ఆయన సీఎం హోదాలో వెళ్ళబోతున్నటువంటి పర్యటన, ఈసారి జరగబోయేటువంటి సదస్సుకు సంబంధించి from lab to life science in action అనేటువంటి కాన్సెప్ట్తో సదస్సు జరుగుతుంది. సో కేంద్ర మంత్రులతో పాటు ఈ సదస్సుకి చాలామంది కేంద్ర కేంద్ర మంత్రులు వెళ్తున్నారు. అలాగే తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి మంత్రులు, అధికారుల బృందాలు కూడా వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే, తెలంగాణ నుంచి చూస్తే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో వైద్యం, రవాణా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్, అలానే electronics, pharma, artificial intelligence, startup రంగాలకు సంబంధించినటువంటి ప్రత్యేక చర్చల్లో కూడా పాల్గొనేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసుకుంది. ఈ క్రమంలో చూస్తే తెలంగాణకి ప్రధానమైనటువంటి రంగాలుగా IT, pharma, electronics, semi కండక్టర్ల కంపెనీల అధినేతలతో కూడా సీఎం భేటీ కావడానికి కావాల్సినటువంటి అపాయింట్మెంట్స్ ఇప్పటికే కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. మొదటి పర్యటన, పైగా ప్రతిసారి తెలంగాణ ప్రభుత్వంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీ రామారావు వస్తేనే IT కానీ అభివృద్ధి కానీ ఉంటుంది అనేటువంటి నినాదాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ సదస్సుకు వెళ్ళడం ద్వారా ఈసారి రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణకి ఎటువంటి పరిశ్రమలు తేబోతున్నాం, ఎటువంటి పెట్టుబడులు తేబోతున్నాం అనేటువంటి అంశానికి బలమైనటువంటి సమాధానంగా నిలబడాలని చెప్పని ప్రస్తుత రేవంత్ ప్రభుత్వం ఆశిస్తుంది. ఈ క్రమంలోనే దీన్ని ఒక టాప్ ప్రయారిటీ ఇష్యూగా తీసుకున్నారు. జనవరి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఐదు రోజుల పాటు జరగబోయేటువంటి సదస్సుకి తెలంగాణ బృందం అటెండ్ అవుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు. అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అక్కడ ఏంటంటే ఒక షో కేస్ లాగా చేస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టుకోవడానికి ఉన్నటువంటి అవకాశాలు, మార్గాలు, వనరులు వీటన్నిటిని కూడా అక్కడ డెమో చేస్తారు. ఆ డెమోని ఆకర్షితులైనటువంటి ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా ఉంటే ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు చర్చలు జరపడం, ప్రతిపాదనలు తీసుకురావడం, దాన్ని ఒక అగ్రిమెంట్ రూపంలో ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో తొలిసారిగా రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఈ పర్యటనకు వెళ్తున్నారు కాబట్టి సర్వత్రా ఆసక్తి నెలకొంటుందని చెప్పక్కర్లేదు. ఇక.